హాయ్, హలో అండి, నమస్తే. Welcome back to Vijayawada Auction Properties. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవుతూ ఉండండి. అప్పుడు మాత్రమే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మీకు తెలుస్తూ ఉంటాయి. సో ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో, అలానే విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవే రోడ్ ఫేసింగ్లో వాసవి ఫార్మా కాంప్లెక్స్లో కమర్షియల్ షాప్ అయితే సేల్కి వచ్చిందండి. ఈ షాప్ అనేది గ్రౌండ్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. దీనికి ప్లింత్ ఏరియాగా 340 SFT, common ఏరియాగా 110 SFT, undivided షేర్గా 15 గజాలు అయితే రిజిస్ట్రేషన్ చేస్తారండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది. అలానే కార్గో లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఎవరైతే విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో మంచి కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వారికి బాగా సెట్ అవుతుందండి. ఈ ప్రాపర్టీ ముందు కంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారండి. ఇప్పుడు కేవలం 20 లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అయితే వచ్చిందండి. సో ఇంత మంచి ప్రాపర్టీ అనేది ఇంత తక్కువ ప్రైస్లో రావడం మంచి అవకాశం అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే స్క్రీన్పై కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాము. అలానే లైవ్ విజిట్ కూడా చేస్తాం. గమనించాలండి, ఆర్పీ ప్రైస్ అనేది ఫిక్స్ కాదండి. ప్రాపర్టీ డిమాండ్ని బట్టి 20, 22, 25 ఇలా పెరుగుతూ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి. ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది. అలానే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వారికి ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. అలానే మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. Okay, thank you.